హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. నేను మగవాళ్లలో సెక్స్ పవర్ తగ్గినా, అంగంలో గట్టితనం తగ్గినా, అంగంలో దూసుకుపోయేంత శక్తి లేకపోయినా, టైమింగ్ తగ్గినా, అలాగే సుఖ వ్యాధులు వేశ్యాల దగ్గరికి వెళ్ళేసి ప్రాస్టిట్యూట్ దగ్గర సేఫ్టీ ప్రికాషన్ తీసుకోకుండా సెక్స్ చేస్తే కొన్ని సుఖ వ్యాధులు అంటుకుంటాయి మనకు. మనం తీసుకొచ్చి మన పార్ట్నర్కి పెడతాం. గనేరియా, సిఫిలిస్, జెనిటల్ హెర్పెస్, దానికోసం చూస్తానండి. శాశ్వతంగా దీనికి చక్కటి పరిష్కారం ఉంటుంది యునానీలో. అలాగే సెన్సిటివ్ పెన్నిస్ వల్ల చాలామంది బాధపడుతుంటారు. ఇట్లా అమ్మాయి దగ్గర రాగానే ఒక హగ్ తీసుకోగానే, లేకుంటే సెక్స్ చేయడానికి ప్రయత్నించినప్పుడే అంగం లోపల పెట్టక ముందే, ప్రవేశపెట్టక ముందే యోనిలో వీర్యం బయటికి తన్నుకుంటూ వచ్చేస్తుంటారు. దానికే సెన్సిటివ్ పెన్నిస్ అంటారు. చాలామంది డాక్టర్లు ఏం చేస్తారంటే తప్పు చేస్తారు. ఏం తప్పు అంటే, సెన్సిటివ్ పెన్నిస్ నోడికి శీఘ్రస్ఖలనం ఉన్న సమస్యకు మందులు ఇస్తుంటారు, Premature Ejaculation మందులు ఇస్తుంటారు, అది తగ్గదు. సెన్సిటివ్ పెన్నిస్ తగ్గే వరకు Premature Ejaculation సమస్య అస్సలు పోదు. అంగము సెన్సేషన్ బాగా పెరిగిపోయింది, ఆ సెన్సేషన్కి తగ్గించినప్పుడే Premature Ejaculation కోసం, sheegra skalanam కోసం అప్పుడు ట్రీట్మెంట్ ఇస్తే అది కూడా తగ్గుతుంది. ముందు ఫస్ట్ దీనికి ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఇవాళ టాపిక్ వచ్చేసి Premature Ejaculation, shigra skalanam. అంటే మనం కోరుకోకుండానే సెక్స్ మధ్యలోనే మనం ఇష్టపడకుండానే మన వీర్యం బయటికి తన్నుకుంటూ వచ్చేస్తుంది. మనకి ఇష్టం లేకుండానే వీర్యం తన్నుకొచ్చినప్పుడు ఎంత బాధగా కుంగుబాటు ఉంటుంది. మన భార్య, మన పార్ట్నరు సుఖపడలేదు, అప్పుడే మన అంగం మెత్తపడిపోయింది వీర్యం వెళ్ళేసి అని ఒక ఇన్సల్ట్గా, గిల్టీనెస్గా ఫీల్ అవుతాం మనం. ఆ ప్రతిసారి ఇలాగే జరుగుతుంటుంది. ఒక 10 సార్లు చేస్తే ఒకసారి 2 సార్లు ఆమె సుఖపడవచ్చు, కానీ 7-8 సార్లు మనం ముందే వెళ్ళిపోయే వరకు ఆమెకు కూడా సెక్స్ మీద ఆసక్తి చూపించదు. ఆమె ఎప్పుడు చూసినా ఎప్పుడు చేసినా ఆయన ఏం చేసేది లేదు అని, ఇంతే ఇది ఈయన వ్యవహారం ఇంతే, ఈయన ఏమి పెద్ద అని అనుకుంటుంది. కానీ కొందరు మాత్రం ఇప్పుడు స్త్రీలు చెప్పడం మొదలుపెట్టారు, ఏంటండి మీరు అనవసరంగా నా మూడ్ పాడు చేస్తున్నారు, వస్తున్నారు, మీరే మొదలు పెడుతున్నారు, ముగించుకుంటున్నారు, నేను ఇంకా నాకు మూడే రాలేదు, అప్పటికే మీరు సెక్స్ ముగించుకున్నారు, అయిపోయింది, వదిలేయండి, అనవసరంగా ఎందుకు గెలుకుతారని చాలామంది చాలా సందర్భాల్లో స్త్రీలు భర్తలతో అనే మాట ఇదే. చాలామంది భర్తలు వచ్చి మా దగ్గర చెప్తున్నారు. అలాగే భార్యమణులు కౌన్సిలింగ్ చేసేటప్పుడు చెప్పే మాట కూడా ఇదే, సార్ మా ఆయన మొదలు పెడతాడు కానీ నాకు సెక్స్ పూర్తి కాదు, అప్పుడు ఆయనకు వీర్యం వెళ్ళిపోతుంది, ఆయన అడుగు నేను ఇటు పండుకుంటాను, ఆయన నాకు మనోవేదన ఉంటుంది సార్, సెక్స్ సరిగ్గా జరగకపోతే నా మూడ్ ఆఫ్, చికాకుగా ఉంటుంది, ఇంట్లో గొడవలు అవుతుంటాయి. ఈ సందర్భంలో ఓపెన్గా చెప్తున్నారు స్త్రీలు కూడా. చెప్పడంలో తప్పే ఉంది, వాళ్ళకు మన పెళ్లి చేసుకొచ్చిందే వాళ్ళు సుఖపెడతానికి కదా.
ఆలికి తాళి కట్టింది అన్నీ నేను చూసుకుంటాను కదా, దానికి అర్థం. కానీ తాళి కట్టినప్పుడు మనం అన్నీ చూసుకోకపోతే కొన్ని ఇబ్బందులు వస్తాయి కదా. మరి నేను బహిరంగంగా చెప్పేది ఏంటంటే ఇట్లాంటి సమస్యలు చాలామందికి ఉన్నాయి. కొందరికి అంగం లేవదు, లేచినా కూడా తొందర మెత్తబడిపోతుంటుంది, కొందరికి వీర్యం తొందరగా వెళ్ళిపోతుంటుంది. కానీ ఎవడు చెప్పుకోడు. డాక్టర్ దగ్గర రావడానికి నామోషి. ఏమైనా చెప్తే నీ దగ్గరే లోపాలు ఉన్నాయని భార్యకు తిట్టడం, కొట్టడం ఇవి జరుగుతుంటాయి. పిల్లలు కాకుండా కూడా దోషం అంతా భార్య మీద వేయటం. ఇతని వీర్యంలో వీర్యకణాలు తగ్గి ఉన్నాయి, మోటిలిటీ తగ్గింది, సంఖ్య తగ్గి ఉంటుంది. సంతానం కాకపోతే స్త్రీ మీద అంటే భార్య మీద పెత్తనం. నేనే మగాడిని, నువ్వు నీకు నాకు అన్నీ ఎక్కువ, నీకు అన్నీ తక్కువ అని మొదలు పెడతారు. అత్తగారింటి మీద పడతారు, గొడవలన్నీ. మగతనం తగ్గినా ఒప్పుకోరు, సెక్స్లో సామర్థ్యం తగ్గినా, అలాగే సీమన్లో కణాలు తగ్గినా ఒప్పుకోరు. బహిరంగం ఎవడు ఒప్పుకోడు. నేను చెప్పేది ఏంటంటే మీకు సెక్స్లో సామర్థ్యం తగ్గినా, టైమింగ్ తగ్గినా, అలాగే వీర్యం తగ్గినా, వీర్యం కణాలు తగ్గినా, దాని మోటిలిటీ తగ్గినా మా దగ్గర చక్కటి పరిష్కారము. సెక్స్ టైం పెంచుకోవచ్చు. సెక్స్ టైం ఎంత ఉండాలని చాలామంది అడుగుతుంటారు. 2 to 5 minutes minimum ఉండాలా. అసలు అంత ఉండాలి కాదు. నన్ను అడిగితే మన పార్ట్నర్ ఎంతసేపు సుఖపడుతుందో అప్పటి వరకు మీకు సెక్స్ చేయాలా. సెక్స్ చేయాలంటే మన వీర్యం మనకు ఇష్టం ఉన్నప్పుడు బయటికి రావాలి. అప్పటి వరకు మనం సెక్స్ చేస్తూనే ఉండాలి. అలా కాకుండా మొదలుపెట్టామా ముగించుకున్నాం అనేది మన దగ్గర బాబత్ తప్ప, అరే మన భార్య సెక్స్ చేసినప్పుడు తృప్తి చెందిందా లేదా అని చాలామందికి ఇది ఉండదు. ఏదో వెళ్ళామా, చేసామా, లేచిపోయామా, కడుకున్నామా, పడుకున్నామా, అంతే. నేను చెప్పేది ఏంటంటే మీకు ఒకవేళ సెక్స్లో టైమింగ్ తగ్గింది, సెక్జువల్ టైమింగ్ తగ్గింది అనుకోండి, మా దగ్గర వచ్చేసండి. సెక్స్లో టైమింగ్ పెంచుకోవచ్చు, సెక్స్లో పవర్ పెంచుకోవచ్చు, సెక్స్ సామర్థ్యం పెంచుకోవచ్చు, దాంట్లో కణాలు, మోటిలిటీ, దాని మార్ఫాలజీ అన్నీ పెంచుకోవచ్చు. మా దగ్గర యూనాని మందులతో, వనమూలికలతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఒక్కసారి మందులు వాడుకుంటే మళ్ళీ మళ్ళీ మందులు వాడాల్సిన అవసరం ఉండదు. ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్తో నాకు పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు, లేదా నేరుగా వచ్చి కలిసి నాతో ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.